Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ప్రమద లేఖనం పార్ట్ ఎయిటీన్. కాల్ మాట్లాడిన తర్వాత స్టేషన్ నుండి బయటికి వస్తుంది. చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్తుంది ప్రమద. ఈరోజు ఎలాగూ అమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళే పని లేదు కనుక ఏదైనా గుడి ఉంటే ఈ చుట్టుపక్కల వెళ్ళి కూర్చోవాలి. ఎప్పుడు స్టేషన్లో అంటే పిచ్చెక్కుతుంది అనుకుంటూ నెమ్మదిగా నడక సాగిస్తుంది. కానీ తాను ఎటు వెళ్ళినా స్టేషన్ దారి మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటుంది. అలా ముందుకు నడుస్తూ ఉండగా పక్కన సందులో నుండి గుడిగంటలు వినిపించడంతో ఆమె అడుగులు అటువైపు పడతాయి. చాలా పెద్ద గుడి. దేవుడి దర్శనం చేసుకొని చెట్టు కింద పెద్ద అరుగు, మంచి నీడ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. వచ్చే పోయే వాళ్ళని చూస్తూ ఉంటే ఒక గంట తర్వాత తెలియకుండానే ఆమె కళ్ళు మూతపడతాయి. అందమైన బ్లూ కలర్ సూట్లో చాలా అందంగా ఉంటాడు అమన్. అందంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఎటునుండి వచ్చిందో ఒక బుల్లెట్ అమన్ బాడీలోకి దూసుకుపోతుంది. రక్తపు మడుగులో నేల కొరుకుతాడు అమన్. అమన్ గారు అంటూ ఉలిక్కిపడి నిద్రలేస్తుంది ప్రమద. అమన్ గారు అని అరుస్తూ చుట్టూ చూస్తుంది. తన కొద్ది దూరంలో ఉన్న జనాలు ఆమెను వింతగా చూస్తూ వెళ్తూ ఉంటారు. ఒకసారి అంతా చూసిన తర్వాత కానీ ప్రమదకు అర్థం కాదు అది కల అని. భయంతో అంతా చెమటలు పట్టేయగా అతి వేగంగా కొట్టుకుంటున్న గుండెని నార్మల్ చేయడానికి చాలా కష్టపడుతుంది. భయంతో ఏడ్చేస్తుంది ప్రమద. అమన్కి ఏమైనా అవుతుంది అన్న ఊహ కూడా తను తట్టుకోలేకపోతుంది. ఎందుకు అంటే అంతగా బలంగా అతని ప్రాణాలు కాపాడాలి అని కష్టపడుతుంది కనుక. చాలాసేపటి కళ్ళు తుడుచుకొని నార్మల్ అవుతుంది. పరుగున గుడిలోనికి వెళ్తుంది. తనకు వచ్చిన కల నిజం కాకూడదు అని అమన్ గారిని కాపాడమని దేవుడిని మనసారా వేడుకుంటుంది. బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చి స్టేషన్ వైపు నడక సాగిస్తుంది. కొద్దిసేప కొద్దిసేపటికి స్టేషన్కు చేరుకొని టికెట్ కొనుక్కొని ఫుడ్ పార్సిల్ తీసుకొని వెయిటింగ్ హాల్లోకి వెళ్ళిపోతుంది. తిని బ్యాగ్ మీద తల పెట్టుకుని అలానే నిద్రపోతుంది. అలా మధ్యలో లేచి మరలా టికెట్ కొనుక్కుంటూ రాత్రి వరకు గడుపుతుంది. రాత్రి ఫ్రెష్ అయ్యి మరలా టికెట్ కొనుక్కొని ఫుడ్ తిని ఇక రేపటి గురించి ఆలోచిస్తూ నిద్రకు ఉపక్రమిస్తుంది. రాత్రి కూడా ప్రతి రెండు గంటలకు టికెట్ కొనుక్కుంటూనే మధ్యలో కలత నిద్రపోతుంది. ఈరోజు మే ఇరవై, the great Aman చంద్ర పుట్టినరోజు. రవిచంద్ర వారసుడిగా వ్యాపార పగ్గాల్ని అమన్ చంద్ర అధికారికంగా అందుకోబోతున్న రోజు. దుర్మార్గులు అమన్ని చంపాలి అనుకుంటున్న రోజు. ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ ఈ తేదీన అమన్ని కాపాడమని ఎవరో తెలియని వ్యక్తిని తాపత్రయపడింది. ఒక పూట తిండి ఉంటే ఒక పూట లేకుండా పస్తులు పడుకునే ఒక సాధారణమైన అమ్మాయి ఎంతో కష్టపడి ఎన్నో వ్యయప్రయాసలు పడి ఏమీ తెలియకుండా ఇంత దూరం వచ్చి ఉండడానికి నీడలేక రైల్వే స్టేషన్లో తలదాచుకుంటూ అమన్ని ఎలాగైనా కాపాడాలి అని సంకల్పించుకుంటూ ఎదురు చూస్తున్న మే ఇరవయో తారీఖు. మరి దేవుడు ఆడే ఆటలో ఏం జరగనున్నదో, ఎవరి జీవితం ఏ మలుపు తిరగనున్నదో. ఉదయం ఐదు గంటలు. అప్పటికే ఫ్రెష్ అయిపోయి తన లగేజ్ సర్దుకొని స్టేషన్ బయటికి వస్తుంది. ఒకసారి వెనక్కి తిరిగి స్టేషన్ వైపు చూస్తుంది. ఇన్ని రోజులు తనకి నీడనిచ్చిన స్టేషన్ వైపు అభిమానంగా చూసుకుని బయలుదేరుతుంది ప్రమద. బయటికి వచ్చేసరికి రాము రెడీగా ఉంటాడు. అప్పటిదాకా రాము వస్తాడా రాడా అంటూ భయపడుతూ బయటికి వచ్చిన ప్రమద స్టేషన్ బయట రాముని చూసి ఆనందంతో బ్యాగ్తో పరుగున వస్తుంది. అరే చిన్న అరే చిన్నగా అక్క, ఎందుకు అంత హడావుడి? నేను రాను అనుకున్నావా? అవునరా, అందుకే భయంగా బయటకు వస్తున్నాను. Thanks అంటుంది సంబరంగా. లేని పెద్దరికం తెచ్చిపెట్టుకున్నావు కానీ నీలో చాలా అల్లరి దాగుందక్క, దాన్ని బయటికి తీసేవాడు రావాలి నీకు అంటాడు నవ్వుతూ. సర్లే పదా అంటుంది చిరుకోపంగా నవ్వుతూ. ఇంతకీ ఎక్కడికక్కా? మొన్న చూపించావు కదా, ఆ రవీంద్ర గారింటికి తీసుకువెళ్ళరా? రాము ఆశ్చర్యంగా చూస్తాడు. ఇంత ఉదయాన్నే అక్కడికెందుకక్కా అంటూ. రే నన్నేమీ అడగద్దు అని చెప్పాను. నా మీద నమ్మకం ఉంటే ఎందుకు ఏమిటి అని అడగకుండా ఈ రోజంతా నాతో ఉండాలి. లేదంటే ఇప్పుడే చెప్పు అంటుంది వాడిని లాక్ చేస్తూ. అక్క అంత పెద్ద మాటలు ఎందుకు గాని నిన్నేమీ అడగనులే అంటా డ్రైవ్ చేస్తూ. టైం ఐదున్నర అయ్యేసరికి ఇద్దరూ అమన్ ఇంటి దగ్గరికి చేరుకుంటారు. కనపడకుండా కొంత దూరంగా పెట్టురా ఆటో అనగానే ఇంటికి కొంత దూరంలో ఆటో ఆపుతాడు. వాళ్ళెవరికీ కనపడరు. ఎప్పుడు బయటికి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది ప్రమద. అమన్ చెవి దగ్గర అదే పనిగా అలారం మోగుతూ ఉంటే పక్కకు తిరిగి పడుకుంటాడు. మరలా అటు కూడా మోగుతూ ఉంటే అబ్బా అంటూ పిల్లో చెవి మీద పెట్టుకుంటాడు. ఈసారి ఇంకా గట్టిగా వినిపించడంతో అబ్బా అనుకుంటూ కళ్ళు తెరుస్తాడు. తెరవగానే కళ్ళ ముందు ఉన్న తన ఫ్యామిలీ మొత్తాన్ని చూసి అతని పెదవులపై చిరునవ్వు వస్తుంది. హ్యాపీ బర్త్డే అంటూ అందరు గట్టిగా అరుస్తారు. వెంటనే తన మీద పూలవర్షం కురుస్తుంది. అమన్ హ్యాపీ ఫీల్ అవుతూ రాత్రి కేక్ కట్ చేపించారు, పూలవర్షం కురిపించారు, మరలా మార్నింగ్ లెగవగానేనా అంటాడు నవ్వుతూ. హా, ఈరోజు నా బిడ్డ పుట్టినరోజు, నీకు ఎన్ని వేడుకలు చేసినా తక్కువే నాన్న అంటూ ప్రేమగా అతని నుదుటి మీద ముద్దు పెడుతుంది మిత్ర. లవ్ you mom అంటూ తల్లిని హగ్ చేసుకుంటాడు అమన్.
లవ్ you two కన్నా అంటుంది నుదుటి మీద ముద్దు పెడుతూ మిత్ర. అన్నయ్య ఇక లెగవాలి, ఇంతసేపా నిద్ర అంటుంది దివి. సరే లెగుస్తాను, ఇంతకీ చెవిలో అలారం పెట్టిందెవరు అంటూ అడుగుతాడు. హిమ వెంటనే చిన్నగా అడుగులు వేసుకుంటూ పక్కనే ఉన్న కరణ్ వెనక్కి వెళ్తుంది. అందరూ నవ్వుకుంటూ ఉంటే అమన్ నా కూతురు కనపడటం లేదు ఏది అంటూ అడుగుతుంది అల్లరిగా రేవతి. చంపేశావు మామ్ అనుకుంటుంది కరణ్ వెనకాల ఉన్న హిమ. వెంటనే అర్థమైన అమన్ ఆగు నీ సంగతి చెప్తాను, చెవిలో అలారం పెడతావా అంటూ మంచం దూకి అటువైపు వెళ్తాడు. అప్పటిదాకా కరణ్ వెనక నక్కిన హిమ తన పట్టుకోవడానికి అమన్ వస్తుంటే కరణ్ హక్ చేసుకుని అతను అటు ఇటు తిప్పుతూ అమన్కి దొరకకుండా ఆటలాడుతూ ఉంటుంది, ప్లీజ్ బావా వదిలే అంటూ. కరణ్ ఫ్రీజ్ అయిపోతాడు మరోసారి హిమ స్పర్శకి. కానీ అది కనపడకుండా జాగ్రత్త పడతాడు. రే దాని సంగతి తర్వాత చూడవచ్చు, ముందు గుడికెళ్ళాలి పదా అంటూ మిత్ర పిలవగానే సరే అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. అమన్ నా పుట్టినరోజు కనుక నిన్ను వదిలేశాను అంటూ చెప్పి అందరూ రెడీ అవ్వండి అంటూ చెప్పి మిత్ర కిందికి వెళ్ళిపోతుంది. అందరూ ఆమెను అనుసరిస్తారు. హేమ ఒకసారి ఊరచూపు చూసి అందరూ వెళ్ళిపోయారా అమ్మయ్యా అంటూ అలసి మరోసారి కరణ్ హగ్ చేసుకుని ఉండిపోతుంది. కరణ్ పరిస్థితి అయితే మామూలుగా లేదు. ఇప్పుడిప్పుడే హిమ ఆలోచనల నుండి బయటపడుతుంటే మరలా ఇదొకటి. ముందుగా కరణ్ తేరుకొని హిమ అంటూ పిలుస్తాడు. హా అంటూ కళ్ళు తెరిచిన హిమకి అప్పుడు కానీ అర్థం కాలేదు తను కరణ్ని హగ్ చేసుకున్నాను అని. అంతేకాదు తను ఇప్పటిదాకా చేసిందంతా గుర్తుకు వస్తుంది. భయంతో కళ్ళు రెపరెపలాడిస్తూ కరణ్ని వదిలి దూరంగా నిలబడి తలదించుకుంటూ సారీ బావా అంటూ మౌనంగా ఉండిపోతుంది. మొదటిసారిగా తన నుండి ఆమె స్పర్శ దూరం అవ్వడం కరణ్కి ఎందుకో నచ్చలేదు. వెళ్ళి రెడీ అవ్వు అంటాడు. పరుగున ఒక కంగలో ఆ రూమ్ నుండి బయటకు పారిపోతుంది. కరణ్ నవ్వుకుంటూ అమన్ రూమ్ నుండి బయటకు నడుస్తాడు. అందరూ గుడికి వెళ్ళడానికి రెడీ అవుతారు. రేపు ఇంద్రవాళ్ళు వెళ్ళిపోతున్నారు కనుక ఈరోజు ఎలా అయినా తనకు నా ప్రేమ విషయం చెప్పేయాలి అనుకుంటుంది సాహి. గుడికి వెళ్ళడం కోసం లంగా ఓణి వేసుకుని బొమ్మలా రెడీ అవుతుంది సాహి. మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తుంది అంతా మంచి జరగాలి అని. అడుగులో అడుగు వేసుకుంటూ ఎవరూ చూడకుండా ఇంద్ర రూముకు వెళ్తుంది. భయంగా లోపలికి అడుగు పెడుతుంది. ఇంద్ర బాల్కనీలో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఎవరైనా చూస్తే బాగుండదని తలుపు దగ్గరకు వేస్తుంది. ఎలా చెప్పాలా అని టెన్షన్గా చెయ్యి నలుపుకుంటూ ఉంటుంది. అప్పుడే కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన ఇంద్ర తల వంచుకున్న సాహిని చూసి ఆశ్చర్యపోతాడు. అది తన రూమ్లో లంగా ఓణిలో చక్కగా ఉండటంతో గుడ్ సాహి చాలా బాగున్నావు అంటాడు.
అయినా అలా తలదించుకునే ఉండడంతో సాహి are you okay అంటూ దగ్గరికి వస్తాడు. తల ఎత్తి చూస్తుంది కన్నీళ్లతో. తను ఎందుకు ఏడుస్తుంది అనేది అర్థం కాలేదు ఇంద్రకి. సాహి ఏమైంది అంటూ మరింత దగ్గరగా వస్తాడు. ఇంద్ర తనకు అత్యంత సమీపంగా వచ్చిన మరుక్షణం అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంద్ర షాక్ అయిపోతాడు. I love you బావా అంటుంది ఏడుస్తూ చిన్నగా. ఆశ్చర్యంతో ఇంద్ర కళ్ళు పెద్దవవుతాయి. ఇప్పుడు కాదు, నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. కానీ నీకు చెప్పేద్దామంటే భయం వేసింది. ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేను ఏమో అని భయం వేసింది. అందుకే చెప్పేస్తున్నాను. నువ్వు లేకుండా నేను ఉండలేను బావా అంటుంది కళ్ళు తుడుచుకొని. అంతా విన్న ఇంద్ర కోపంగా సాహితిని పక్కకు జరిపి కిందికి వెళ్ళిపోతాడు. సాహి షాక్తో అలానే నిలబడిపోతుంది. ఇంద్ర నుండి తిరస్కారం సాహితి ఊహించలేదు. అందరికీ చెప్పలేనంత అందుకే చెప్పలేనంత బాధగా అనిపిస్తుంది. రెండు చేతుల్లో మొహం దాచుకుని గట్టిగా ఏడ్చేస్తుంది. ఇంతలో కింద నుండి సాహి అని పిలవడంతో మెల్లగా కళ్ళు తుడుచుకుని కిందికి వెళ్తుంది సాహి. ఇంద్ర కోపంగా మొహం తిప్పుకొని ఉంటాడు. సాహి వైపు చూడను కూడా చూడడు. దాంతో ఆమెకు దుఃఖం మరింతగా ఎక్కువ అవుతుంది. కానీ అందరూ ఉండడంతో మెల్లిగా కంట్రోల్ చేసుకుని ముందుకు నడుస్తుంది. దివిజ వెంటనే సాహి మొహంలో తేడా కనిపెట్టేస్తుంది. తర్వాత అడగాలి అనుకుంటుంది. అసలు ఇంద్ర తన్ని ఎందుకు కాదని అన్నాడో కొంచెం కూడా అర్థం కాలేదు సాహితికి. మౌనంగా అందరితో పాటుగా బయటికి నడుస్తుంది. అమన్ తన తండ్రి గిఫ్ట్గా ఇచ్చిన కారులో తనతో పాటుగా తన పేరెంట్స్ తీసుకుని బయలుదేరుతాడు. మిగతా వాళ్ళు వెనక బయలుదేరుతారు వేరే కార్లలో. ముందుగా అమన్ కారు బయటికి వస్తుంది. అందులో అమన్ని చూసిన ప్రమద ఆ కార్ని కూడా వెంటనే గుర్తుపడుతుంది. ఆ కార్ ఫాలో చేయి రాము అంటూ చెప్తుంది. ఎందుకు అని అడగాలని ఉన్నా ప్రమద కోపం వస్తుందేమో అని సైలెంట్గా డ్రైవ్ చేస్తాడు ఆ కారు వెనకాల రాము. జాగ్రత్తరా, వాళ్ళకు అనుమానం రాకూడదు. సరే అక్క అంటాడు. రే నన్ను తప్పుగా అనుకోకు, నేను ఒక మంచి పని కోసమే ఇదంతా చేస్తున్నాను అంటుంది రాముతో. నువ్వేం చేస్తున్నావో తెలియడం లేదు కానీ తప్పు మాత్రం చేయవక్క, నాకు నీ మీద నమ్మకం ఉంది. నువ్వు తప్పు చేసేదానివైతే నిన్ను వేకువజామునే ఐదు గంటలకు నీకోసం రాను అంటాడు. Thanks అంటుంది ప్రమద. కొంతసేపటి తర్వాత అమన్ ఇంటి నుండి బయలుదేరిన కార్లు మొత్తం ఒక గుడి దగ్గర ఆగుతాయి. వాళ్ళందరూ దిగి లోనికి నడుస్తారు. ప్రమద కూడా ఆటో దిగి, నువ్వు ఇక్కడే వెయిట్ చేయరాము, నేను గుడికి వెళ్ళి వస్తాను అంటూ స్కార్ఫ్ గట్టిగా కట్టుకొని గుడిలోకి వెళ్తుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.